పెద్ద ఎత్తున గౌరవనీయులు జడ్పీటీసీ చీటి లక్ష్మణరావు గారిని పెద్ద ఎత్తున మండల పార్టీ ఆఫీసులో వారిని గౌరవంగా సన్మానించుకోవడం జరిగింది. వారు సుదీర్ఘంగా 5 సంవత్సరాలు ఎల్లారెడ్డిపేట మండల ప్రజల కష్ట సుఖాల్లో, అభివృద్ధి కార్యక్రమాల్లో గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి సహకారంతో ఈ మండలాన్ని జడ్పీటీసీ గారి వారి నిధులతోటి ఇలా మండలంలోని అన్ని గ్రామాలలో విస్తృతంగా తిరిగి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో, అదేవిధంగా అభివృద్ధితో పాటు ప్రజల అభిమానాన్ని కూడా చురగొని ఇలా 5 సంవత్సరాలు విజయవంతంగా చేసినటువంటి గౌరవనీయులు జడ్పీటీసీ గారిని ఈ సందర్భంగా పెద్ద ఎత్తున సన్మానించుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ఇంతకు రెట్టింపు అభిమానాన్ని, ప్రజల అభిమానాన్ని పొంది ఉన్నత పదవులు పొందాలని, గౌరవంగా ఈ మండలాన్ని పదవి ఉన్నా లేకున్నా ప్రజలతోటి ఇలాగే వారి యొక్క అభిమానాన్ని, మమకారాన్ని ప్రజలపైన చూపించాలని రాబోయే కాలంలో గౌరవ మాజీ మంత్రి వర్యులు కేటీఆర్ గారి సహకారంతో ఉన్నత పదవులు పొందాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ, రాబోయే కాలంలో ఎల్లారెడ్డిపేట మండల ప్రజల కష్టసుఖాలలో ఇదే విధంగా కొనసాగించాలని మరొకసారి వారికి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ మండల పార్టీ అధ్యక్షులు వరస కృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా ఫ్యాక్ చైర్మన్ తమ్ముడు కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా అన్నయ్య పార్టీ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ మాజీ సర్పంచ్ తమ్ముడు తిరుపతి, అదేవిధంగా రాజు, ప్రతి మాజీ ఎంపీటీసీ మధుకు, అదేవిధంగా గౌరవ ఎంపీపీ గారిని కూడా ఈ సందర్భంగా మరొకసారి కొనియాడడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వారు కూడా సుదీర్ఘంగా 5 సంవత్సరాలు ఎంపీపీ పిల్లి రేణుకా కిషన్ గారు పార్టీ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఈ మండలంలో చురుగ్గా పాల్గొని అభివృద్ధి కార్యక్రమాల్లో గౌరవ నీళ్ళు జడ్పీటీసీ గారితో ఇద్దరు ఒక జోడెట్లులాగా వారి యొక్క అభివృద్ధిని ఈ మండలంలో ప్రయాణం చేసినటువంటి, సుదీర్ఘ ప్రయాణం చేసినటువంటి వారిద్దరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
మండల ప్రజలందరూ ఆదరాభిమానాలతో గత 5 సంవత్సరాల క్రితం నన్ను మండల జెడ్పీటీసీగా గెలిపించి బ్రహ్మాండంగా అవకాశం ఇచ్చినందుకు ఈ 5 సంవత్సరాల కాలంలో నా వంతు బాధ్యతగా మండల ప్రజలకు అందుబాటులో ఉండి నాకు చేతనైనంత వరకు అందరికీ అందుబాటులో ఉండి ఏ అవసరాలు ఉన్నా కూడా మీకు అందుబాటులో ఉన్నా మీ అందరి ప్రేమాభిమానాలతో ఈ 5 సంవత్సరాల కాలంలో మండల ప్రజలందరూ అయితేంది, బీఆర్ఎస్ కార్యకర్తలు అయితేంది, నా తోటి ప్రజాప్రతినిధులు అందరూ నాతో ఒక సోదర భావంతో నుండి 5 సంవత్సరాల కాలంలో చిన్న ఎలిగేషన్ లేకుండా అందరూ ఒక కుటుంబ సభ్యులాగా ఉన్నాం. చాలా సంతోషం. వచ్చే రోజుల్లో కూడా భవిష్యత్తులో కూడా తప్పకుండా పదవి ఉన్నా లేకున్నా భవిష్యత్తులో మండల ప్రజలందరికీ, బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ, కుటుంబ సభ్యులందరికీ తప్పకుండా నిరంతరం అందుబాటులో ఉండి ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి ఏదైనా కూడా తప్పకుండా వారి అన్ని కార్యక్రమాల్లో నేను భాగస్వామిగా ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నన్ను బ్రహ్మాండంగా గెలిపించి కడుపులో పెట్టుకొని చూసి, గుండెలో పెట్టుకొని చూసిన మండల ప్రజలందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పకుండా భవిష్యత్తులో వచ్చే రోజుల్లో మీ అందరికీ అందుబాటులో ఉంటా. భవిష్యత్ రోజుల్లో కూడా నాకు పదవి లేకున్నా కూడా ఈ వచ్చే రోజుల్లో కూడా మీ అందరికీ ఏ అవసరంలో కూడా నా దగ్గరికి వస్తే నా వంతు బాధ్యతగా నాతో చేతనైనంత వరకు చేస్తాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్. Thank you.